మీరు పవన్ కళ్యాణ్ అంటే జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు, భయం ఉంది అతనికి అనేసి మీరు ఇందాకన్నారు. అదే భయంతో ఇదే జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్కి సంబంధించిన కాపు సామాజిక వర్గాన్ని విచ్ఛిన్నం చేసేదానికి కొంతమంది వ్యక్తులను కూడా, ఉదాహరణకు వంగవీటి ఆశా కిరణ్ అని, వంగవీటి రంగా గారి కుమార్తె, ఇట్లా కొంతమందిని, అట్లాగే ఈ కుమార్స్ ఎవరైతే ఉన్నారో విజయ్ కుమారు, జడ శ్రావణ్ కుమార్, ఇట్లా ఈ కుమార్స్ టీం ఏదైతే ఉందో వాళ్ళ ద్వారా మనం దళితులము కాపులు ఏకమైతే సీఎం మీరు తీసుకోండి, డిప్యూటీ సీఎం మేము తీసుకుంటాం అన్న విధంగా కూడా ఒక మెసేజ్ జగన్మోహన్ రెడ్డి పంపిస్తున్నాడు. అంటే పవన్ కళ్యాణ్కు భయపడే ఈ కాపుల్లో విచ్ఛిన్నం తీసుకురావడానికే జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ పవన్ కళ్యాణ్ మీదకి ఉసుగొల్పుతున్నాడు అనుకోవాలా సార్?
లలిత్ గారు, కుల రాజకీయాలు చేయడం జగన్మోహన్ రెడ్డికి కొత్త ఏమి కాదు. మనం చూసాం, ముద్రగడ పద్మనాభం గారిని, పెద్ద ఆయన్ను ఒక కాపు కులంలో ఒక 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 గొప్ప వ్యక్తిగా భావించేటువంటి ఒక ముద్రగడ పద్మనాభాన్ని ఆయన ఏ విధంగా తన స్వలాభం కోసం వాడుకున్నాడో, వాడుకున్న తర్వాత ఏ విధంగా అతన్ని వదిలేశాడో చూసాం. ఈరోజు మహనీయుడు వంగవీటి రంగా గారు ఆయన ప్రాణత్యాగం చేశారు. కాపు కులంలో ఒక మణిరత్నంలాగా ఉన్నారు, కాదనిలే. ఆయన కుమార్తె ఈరోజు ఆశయ గారు జగన్ వైపు నడుస్తున్నారు, నడిచారు. కాబట్టి కాపులందరూ కూడా జగన్ వైపు నడుస్తారా అని అనుకోవడానికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే వంగవీటి రంగా గారి వారసులు కాపులు, కూతుర్లు కుమారులు కాదు. అది గుర్తుపెట్టుకోవాలి. రంగా గారి నిజమైన వారసులు ఆ ఫైటింగ్ స్పిరిట్ ఉన్నటువంటి కాపులు. వాళ్ళు ఏ రాజకీయ నిర్ణయం ఎప్పుడు తీసుకోవాలో, ఎలా తీసుకోవాలో వాళ్ళకి తెలుసు. వాళ్ళు మరీ అంత అమాయకంగా రంగా గారి కూతురు ఈ విధమైన జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తుంది, మనము సపోర్ట్ చేయాలన్నటువంటి ఆలోచన ధోరణిలో ఉంటారని నేనైతే అనుకోను. నిజమైన రంగా వారసులు ఎవరు కూడా. కాబట్టి ఆయన ఈ వైపు కాపులని, ఇంకోవైపు దళితుల్ని.